Telugu Bigg Boss season ఫోర్లో సోమవారం జరిగిన నామినేషన్ ప్రక్రియలో abhijeeth, మోనాల్, akhil మధ్య చర్చ జరిగిన విషయం తెలిసిందే. abhijeeth akhil డిస్కషన్లో తన పేరు ప్రస్తావనకి రావటంతో మోనాల్ చాలా హర్ట్ అయిపోయింది. నా పరువు తీయద్దు ప్లీజ్ అంటూ అరిచేసి ఆగ్రహం వ్యక్తం చేసింది కూడా. ఆ తర్వాత abhijeeth వెళ్ళి మోనాల్తో మాట్లాడాడు. నామినేషన్లో నీ టాపిక్ నేను అసలు తీసుకొని రాలేదు, అఖిలే నీ టాపిక్ డిస్కషన్లోకి తెచ్చాడు. ఆ టైంలో సెంటర్ ఆఫ్ టాపిక్ అవటం ఇష్టం లేక నీ పేరు ఎత్తొద్దని అఖిల్తో అన్నాను అంటూ సారీ చెప్పేశాడు abhijeeth. మరొక వైపు ఇదే విషయంలో akhil కూడా మోనాల్తో మాట్లాడాడు. నువ్వు అభితో నిన్న అన్న మాటను అతను అందరితో చెప్పడం నాకు నచ్చలేదు. ఈ విషయం ఇంకెప్పుడు ఇంకెక్కడా అనకూడదు అని నేను అలా టాపిక్ రైజ్ చేశాను అని akhil కూడా వివరణ ఇచ్చాడు. నామినేషన్ టైంలో నీ కోపం చూపించడానికి అలా గట్టిగా అరవకుండా ఉండాల్సింది. అయినా నాకు ఏ టాపిక్ దొరక్క నీ టాపిక్ తీసుకురాలేదు, నువ్వు నాకు ఇచ్చిన రైట్తోనే ఆ టాపిక్ రైజ్ చేశాను అని చెప్పుకొచ్చాడు akhil. ఆ తర్వాత మోనాల్తో మాట్లాడడానికి akhil ఇంట్రెస్ట్ చూపించలేదు. కాసేపటికి మోనాల్తో abhijeeth మాట్లాడుతూ కనిపించాడు. సరదాగా ఓ అగ్రిమెంట్ కూడా రాసుకుని సంతకాలు చేసుకున్నారు. ఇకపై మోనాల్ టాపిక్ ఎక్కడ తీసుకురాకూడదు అనేది ఆ అగ్రిమెంట్ సారాంశం. ఇక చూడాలి మరి ఏం జరుగుతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.